హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కీలకమైన హామీకి శ్రీకారం చుట్టింది. thalliki vandanam పేరుతో గతంలో ఉన్న అమ్మఒడి పథకానికి పేరు మార్చింది. ఆ పేరు మార్చి 15,000 రూపాయలు ప్రతి తల్లి అకౌంట్లో వేస్తామంటూ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. గతంలో 15,000లో 13,000 వేసి 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ పేరుతో ప్రభుత్వం ఆ స్కూల్ మెయింటెనెన్స్ కోసం వాడేది. కానీ కూటమి సర్కార్ తమ అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ప్రతి తల్లికి ఇస్తామని చెప్పింది. గతంలో ప్రతి కుటుంబంలో ఒక్క పిల్లాడికి మాత్రమే తల్లి అమ్మఒడి అప్పుడు అమలయ్యేది. కానీ కూటమి మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనాన్ని అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. కానీ మొదటి ఏడాది ఆ హామీని అమలు చేయలేదు. మొదటి ఏడాదిని ఆ హామీ అమలు చేయకుండా ఎగ్గొట్టడం పైన తీవ్రమైన విమర్శల్ని కూడా కూటమి సర్కారు ఎదుర్కొంది. సో ఎట్టకేలకు తాము అధికారంలోకి వచ్చి బాధ్యతలు తీసుకుని ఏడాది పూర్తవుతున్న సందర్భంగా రేపటి నుంచి thalliki vandanam కార్యక్రమాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో భాగంగా రేపటి నుంచి తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయబోతున్నామంటూ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. అధికారికంగా ప్రభుత్వం నుంచి ప్రకటన రాలేదు, కానీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఈ మేరకు ప్రకటన చేశారు. ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. నారా లోకేష్ ట్వీట్ని కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. అయితే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే ప్రతి విద్యార్థి తల్లికి కూడా ఈ డబ్బుల్ని అకౌంట్లో జమ చేయబోతున్నామని చెప్తున్నారు. నారా లోకేష్ స్టేట్మెంట్ నేను చదివి వినిపిస్తున్నాను. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు, అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంగా మహిళామణులకు కానుకగా thalliki vandanam పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాం. సూపర్ 6లో ముఖ్యమైన హామీని అమలు చేస్తూ సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి thalliki vandanam పథకం అందుతుంది. 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాలో 8,745 కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేయబోతోంది. 1వ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా thalliki vandanam ఇస్తాం. సూపర్ 6 అమల్లో ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం 2 పథకాలు అమలు చేసిన మా కూటమి సర్కారు తల్లికి వందనంతో మరో ముఖ్యమైన హామీని నెరవేర్చింది అంటూ నారా లోకేష్ ట్వీట్ చేశారు. సో గతంలో అధికారంలో రావడానికి ముందు కూటమి ఇచ్చిన పాపులర్ హామీస్లో ఒకటి thalliki vandanam, దాన్ని అమలు చేయబోతున్నట్టుగా ప్రకటించారు. సో ఇంకా మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణానికి సంబంధించి, నిరుద్యోగ భృతికి సంబంధించి, ప్రతి మహిళకు 2,500 ఇస్తామనే దానికి సంబంధించి వాటిని కూడా ప్రభుత్వం అమలు చేయాల్సి ఉంది. అయితే నారా లోకేష్ ట్వీట్ ప్రకారం చూస్తే కొన్ని కండిషన్స్ అప్లై కాబోతున్నాయా ఈ పథకం అమలుకు అని అనుమానం కలుగుతోంది. సో పథకం రేపటి నుంచి అమలు కాబోతుంది, పూర్తి డీటెయిల్స్ రేపు వస్తాయి. కానీ ఈ ట్వీట్లో ఉన్న ఒక డౌట్ని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. 67,27,164 మంది తల్లులకు 15,000 రూపాయల చొప్పున అకౌంట్లో రేపు డబ్బులు జమ చేయాలంటే రఫ్గా లెక్కేస్తే కూడా 10,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు అవసరం ఉంటుంది. కానీ ఇదే ట్వీట్లో నారా లోకేష్ చెప్తున్నారు 8,745 కోట్ల రూపాయల్ని వాళ్ళ అకౌంట్లో మేము జమ చేస్తాము అని చెప్తున్నారు. సో 67,27,164 మంది ఇంటూ 15,000 వేసినప్పుడు అది 10,000 కోట్ల రూపాయలకు పైగా అవుతుంది. బట్ నారా లోకేష్ చెప్తున్న దాని ప్రకారం 8,745 కోట్ల రూపాయలు మాత్రమే అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. కాబట్టి మిగతా డబ్బులు దాదాపు 2,000 కోట్ల రూపాయలు, 1,500 కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? ఈ 67 లక్షల్లోని ఈ 67 లక్షల మందిలో ఆ 1,500 కోట్ల రూపాయలుకు అర్హత లేని వాళ్ళెవరు, ఏ ప్రాతిపదికన వాళ్లకు అర్హత లేకుండా పోతుంది, ఇవన్నీ కూడా లెక్క తేలాల్సి ఉంది. సో అడ్మిషన్స్ని బేస్ చేసుకుని అంచనా వేసుకుని నంబర్ చెప్పారా, ఇప్పటివరకు ఉన్న సమాచారం మేరకు ఈ నంబర్ చెప్పారా తెలియదు. సో ఆ నంబర్ ప్రకారం అయితే ప్రభుత్వం రేపు జమ చేయబోతున్న డబ్బుల్లో 1,500 కోట్ల రూపాయలకు పైగా గ్యాప్ కనపడుతుంది. సో ఆ గ్యాప్ కట్ చేశారా లేకపోతే ఏమైనా కండిషన్స్ పెట్టారా అనేది తెలియాల్సింది. రేపు పథకం అమలవుతే దీనికి సంబంధించి ఏం జరిగింది, ఎవరికి ఆపారు, ఎవరికి ఇస్తున్నారు, అందరికి ఇచ్చారా లేదా అనే దానిపైన కొంత స్పష్టత రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. Thank you.